A C Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో అంతర్జాతీయ హెపటైటిస్ డే సందర్భంగా స్టేడియం నందు ఆరోగ్య అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో నారాయణ హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ ఎంజే శ్రీనివాస్, గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ పాల్గొని వాకర్స్ మిత్రులందరికీ కామెర్ల వ్యాధి గురించి, లివర్ గురించి, హెపటైటిస్ గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు దాసరి అనంతరామరావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు, మాజీ అధ్యక్షులు బాసం శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
వైరస్ ఇన్ఫెక్షన్, ఈ వైరస్ నుంచి ప్రతి సంవత్సరం సుమారుగా ఇరవై లక్షల మంది చనిపోతున్నారు. అంటే ఇది లెక్క చేస్తే ప్రతి టూ సెకండ్స్కి ఒకరు లివర్ ప్రాబ్లం నుంచి ఈ చనిపోతున్నారు. ఇలా స్పెషల్ టెస్టులు ఏమి కాదు, అన్ని ల్యాబొరేటరీస్లో చేస్తారు. బట్ అది చేపించుకోవాలి, అది తెలుసుకొని మీరు చేపించుకుంటే ఉందా లేదా తెలుస్తుంది. ఎందుకు తెలుసుకోవాలి ఉద్దేశం ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసేదానికి ఈ ఇన్ఫర్మేషన్, ఒక చిన్న బిట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి మీ నుంచి అందరికీ స్ప్రెడ్. సో మీ జనరేషన్లో అప్పుడు మీరు కష్టపడారు, అప్పుడు చేశారు.
ఈరోజు A C Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో వరల్డ్ హెపటైటిస్ డే డే సందర్భంగా కామెర్ల వ్యాధి గురించి స్టేడియం నందు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నారాయణ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో వారి సీనియర్ వైద్యులు శ్రీ ఎంజి శ్రీనివాస్ గారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పాల్గొని ఈ కార్యక్రమంలో వాహ వాకర్స్ మిత్రులకి అందరికీ కూడా ఆ కామెర్ల వ్యాధి గురించి, గ్యాస్ట్రోఎంట్రాలజీ గురించి, లివర్ గురించి అనేక రకమైనటువంటి సమస్యల మీద ఆరోగ్యం గురించి వాకర్స్ మిత్రులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, అది అసలు రాకుండా కా కామెర్లు రాకుండా ఎలా ఉండాలా అనేది డాక్టర్ గారు చెప్పారు. అలాగే వాకర్స్ మిత్రులు ఉన్నటువంటి అనుమానాలు కూడా అడిగి తీసుకుని వాళ్ళ సలహాలను కూడా తీసుకున్నారు. అలాగే మేము ప్రతి నెల నాలుగో ఆదివారం ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ ప్రతి ఇది ఈ రోజు నుంచి జరుగుతున్నట్టు కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగానే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. A C Subbareddy stadium walkers association సేవా కార్యక్రమాల్లో ముందుంటుంది. ఈ సేవా కార్యక్రమంలో ఇది ఒక భాగం. ఇది ఇది ప్రతి నెల మొదటి ఆదివారం మేము బీపీ షుగర్ టెస్టులు అవి కూడా చేసి వాకర్స్ మిత్రులందరికీ కూడా ఆరోగ్యంగా ఉండేదానికి దోహదపడేదానికి మేము చూస్తాం. అలా.
నెల్లూరులో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంతో వరల్డ్ హెపటైటిస్ డే సందర్భంగా ఒక చిన్న ప్రోగ్రామ్, అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేశాము. చాలామంది యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు. దీని గురించి కొంచెం హెపటైటిస్ బి వైరస్ ఇదన్నీ ఎలా ఎలా వస్తుంది, దాని నుంచి ఎలా ప్రివెంట్ చేయగలము, దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి అని ఒక చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. ఇది మనం ట్వంటీ థర్టీ అంటే ఇంకా ఐదారు సంవత్సరంలో ఈ జబ్బుని ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఆపాలంటే జనరల్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఈ ఇంపార్టెంట్ అంటే అందరికీ ఈ విషయం తెలియాలి. దీన్ని ప్రివెంట్ చేయాలంటే దానికి అందరు సహాయం చేయాలి, అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ పోవాలి. అప్పుడే అందరూ టెస్ట్ చేయించుకుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, ఇది స్టాప్ చేయగలము. దానికోసం ఈ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ ఎక్కువ స్ప్రెడ్ అవ్వాలని ఒక ఆశంతో ఈ ఒక చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము.